హాయ్ ఫ్రెండ్స్, నమస్కారం అందరికీ. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. చాలా రోజులైంది కదా వీడియో చేసేసి, కొంచెం బిజీ ఉండడం వల్ల నేను చేయలేకపోయాను అనమాట. ఇక మీద రెగ్యులర్గా వీడియోస్ అయితే అప్లోడ్ చేద్దాం అనుకుంటున్నాను. సో ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు ఏ టాపిక్ గురించి మాట్లాడబోతున్నాను అన్నది మీకు ఆల్రెడీ టైటిల్ అండ్ తమ్నేల్ చూసి అర్థమైపోయింది కదా. మనకు ఒకప్పుడు ఏం చెప్పేవాళ్ళు, ఇప్పటికీ పెద్దవాళ్ళు ఏం చెప్తారు, అందరితో మంచిగా ఉండాలి, గుడ్ డిసిప్లిన్ ఉండాలి, గుడ్ బిహేవియర్ ఉండాలి అని చెప్తూ ఉంటారు కదా. కానీ ఇప్పుడున్న సమాజంలో ఇలా ఉంటే మాత్రం అస్సలు కుదరదనమాట. ఎందుకంటే అందరు మనుషులు ఒకలా ఉండరు, అందరు మన మేలును కోరుకోరు కదా. మనము మంచిగా ఉన్నామనుకోండి, వాళ్ళని ఎలా యూజ్ చేసుకుందామా, ఎలా వాడుకుందామనే చూస్తారే కానీ వాళ్ళు మనకేమి హెల్ప్ అవ్వరు. మన హెల్ప్ తీసుకుంటారు, వాళ్ళు బాగుపడిపోవాలనుకుంటారు. కానీ మనం ఏమైపోయినా వాళ్ళకు అవసరం లేదనమాట. మనం ఏం చేస్తాం, ఎవరైనా పిలిచారు కదా అనేసి, అరే పాపం పిలిచారు కదా అనేసి మన పనులు వదులుకొని కూడా మనం వాళ్ళ కోసం వెళ్తాము ఎక్కడికైనా వెళ్ళాలి అంటే. సో ఇంకోసారి పిలిచినప్పుడు ఇలాగే చేశారనుకోండి, ఒక మూడు నాలుగు సార్లు మీరు వాళ్ళ దృష్టిలో చీప్ అయిపోతారనమాట. మిమ్మల్ని అసలు పట్టించుకోరు, ఏ ఖాళీగా ఉంటారులే, వస్తారులే, ఆడికి వాడికి ఏం చెప్పేది ఇలా అంటారనమాట. ఎందుకంటే ఇప్పుడు టమాటాలు వంద రూపాయలు ఉన్నాయనుకోండి, దాన్ని ఎంత జాగ్రత్తగా వాడుకుంటాం మనము, ఒక బంగారంలాగా చూస్తాం కదా. అదే రెండు రూపాయలు కేజీ అయిపోయింది అనుకోండి, ఎంత చీప్గా తీసి పడేస్తాం. సో అలాగే మనం అతి మంచితనంగా ఉన్నా కూడా మన జనాలు అలాగే చూస్తారనమాట. కాబట్టి మనం ఎక్కడ ఎలా ఉండాలో అలా ఉండాలి, ఓకేనా. మన పనులు వదులుకొని కూడా మా మంచి మార్కులు కొడిద్దాం, మంచిగా ఉందాము అని ఎక్కువ ఓవర్ ఎక్స్పెక్టేషన్ పెట్టుకొని అయితే వెళ్ళకూడదు. మనం వాళ్ళతో వాళ్ళు ఎంతవరకు వాళ్ళతో ఉంటే మనం కూడా అలాగే ఉండాలి. సో ఒక్కొక్కరి మనస్తత్వాలు ఒకరు ఉంటాయన్నమాట, ఒకలా ఉంటాయి. పైకి నవ్వుతూనే ఉంటారు కానీ లోపల అంతా కుళ్ళు, మన గురించి ఈర్ష్య అనమాట, ఓర్వలేనితనం అయితే ఉంటుంది. సో కాబట్టి ఎప్పుడు ఎవరిని కూడా అంతగా ఎవరి కోసం పాకులాడకూడదు, అందరూ మనల్ని తొక్కేసి వెళ్ళిపోయే వాళ్ళనమాట. కాబట్టి మనం ఎవరితో ఎంత ఉండాలో అంతలోనే ఉండాలి, అంతేకాని మన పనులు వదులుకొని మా వాళ్ళ కోసమని అన్ని సాక్రిఫైస్ చేసి అయితే వెళ్ళకూడదు. సరేనా. ఏమో ఫస్ట్ అయితే మన కుటుంబానికి, మన ఫ్యామిలీకి ఇంపార్టెన్స్ ఇవ్వాలి, తర్వాతనే అవతలి వాళ్ళు. సో లౌక్యంగా ఉండాలన్నమాట, లోకజ్ఞానం అంటారు కదా, అలాగే ఉండాలన్నమాట. నిజమే కదా, ఏమంటారు? కామెంట్ చేయండి. ఇప్పుడున్న సమాజంలో ఎవరు చూసినా సొసైటీలో ఇలాగే ఉన్నారు కదా. సో మన ట్రూ ఫ్రెండ్ అనేది వాళ్ళు ఎవరైనా ఉన్నారా చెప్పండి? అందరినూ అందరూ కూడా మనల్ని మనల్ని యూజ్ చేసుకోవాలనుకున్న వాళ్ళే కనిపిస్తున్నారు. ఏమంటారు? కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.